అన్యదేవతా విగ్రహాలను పగలగొట్టమని, వారి గుడులను పగ పడగొట్టమని బైబిల్ చెబుతుందా? ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయము మొదటి నుండి తొమ్మిది వచనాల్లో రాయబడిన సందర్భాలలో అన్యదేవతా విగ్రహాలను వారి గుడులను పడగొట్టమని ఇది ఇక్కడ రాస్తుంది కాబట్టి వీళ్ళు అలా చేస్తున్నారని నిందిస్తున్నారు. దీనికి మీ సమాధానం గాబ్రియల్ గారు మాట్లాడండి.
అందరికీ వందనాలండి. మరొక చక్కని ప్రశ్న మన ముందుకు వచ్చింది. అన్ని చక్కని ప్రశ్నలే. విగ్రహాలను ధ్వంసం చేయమని బైబిల్ చెబుతుందా? ఈ ప్రశ్నలు అడుగుతున్న వారు ఏదో విధంగా బైబిల్లో ఉన్న వాక్యాలు చూపించి, బైబిల్ మంచి పుస్తకం కాదు, బైబిల్ మన భారతదేశంలో ఉన్న విగ్రహాలు కూడా పడగొట్టమని చెప్పింది. ఆ బైబిల్లో వాక్యాలు ఉన్నాయి కనుకనే ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఏ విగ్రహాలు పడగొట్టేసినా బైబిల్ దేవుడు చెప్పాడు కనుక వాళ్ళే పడగొట్టేస్తుంటారని బైబిల్లోని కొన్ని వాక్యాలను వారు చూపిస్తూ వాటిని క్రైస్తవ్యానికి ఆపాదిస్తూ బైబిల్ని తప్పుపట్టాలని, బైబిల్ దేవుడిని తప్పుపట్టాలని వాళ్ళు ఆరాటపడుతున్నారు. కానీ వాళ్ళు ఎంత ఆరాటపడినా బైబిల్ కానీ బైబిల్ దేవుడిని కానీ తప్పు పట్టడానికి, తక్కువ చేయడం వారి తరం కాదని మరొకసారి రుజువు చేసే ప్రయత్నం చేద్దాం. ఇక నిజంగానే విగ్రహాలను దేవుడు ధ్వంసం చేయమన్నాడా, పడగొట్టమన్నాడా అంటే బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో మూడు చోట్ల ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నట్లుగా మనకు కనబడుతుంటుంది. ఎక్కడంటే ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాల్లో అక్కడ పడగొట్టమని చెప్పాడు. ద్వితీయోపదేశ కాండం పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల్లో పడగొట్టమని చెప్పాడు. రెండో రాజుల గ్రంథము రాజుల రెండో గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనంలో కూడా పడగొట్టిన సందర్భాలు కనబడుతుంటాయి. ఇక ఈ మూడు సందర్భాలను కూడా మనం జాగ్రత్తగా పరిశీలిస్తూ అసలు ఏం జరిగింది, ఎందుకు దేవుడు అలాంటి పదాలు ప్రస్తావించాడు, దానికి గల కారణాలు ఏంటి అని మనం జాగ్రత్తగా పరిశీలించుకుంటూ బైబిల్లో ఉన్న లోతైన సంగతులు తెలుసుకునే మనం ముందుకు వెళ్దాం. ఇక ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాల్లో దేవుడు చెబుతున్న సందర్భంలో ఎవరితో చెబుతున్నాడంటే, ఇశ్రాయేలీయులు పాలుతేనె ప్రపంచ దేశానికి మీరు వెళ్ళబోతున్నారు కదా, అక్కడున్న ఏడు జాతుల వారు అక్కడున్న ఏడు జాతుల వారు చేస్తున్న కార్యకలాపాలు, ఆ కార్యకలాపాల వల్ల మీరు చెడిపోయి మీరు వారి దేవతలు పూజించి వారి దేవతలు అనుసరించి మీరు చెడ్డ కార్యక్రమాలను మీరు చేసేసి మీరు ప్రమాదంలో పడి నాకు దూరం అయిపోయి మీరు నాశనానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది కనుక ఆ ప్రాంతాన్ని మీరు స్వతంత్రించుకున్నప్పుడు, ఆ ప్రాంతాన్ని మీరు స్వాధీనపరుచుకున్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ఆ జాతులకు సంబంధించిన వారికి సంబంధించి విగ్రహాలను పడగొట్టండి అని ఆ సందర్భంలో చెప్పిన వైన్ మనకు కనబడుతుంటుంది. అది కూడా ఎందుకు అన్నదాన్ని మనం ఆలోచించగలిగితే, ఎందుకు అని మనం ఆలోచించగలిగితే నాలుగో వచనాన్ని మీరు పరిశీలన చేయగలిగితే ఎందుకు అక్కడ కూడా ఆ విషయాన్ని చెప్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయం ఏడో వచనం నాలుగో వచనాన్ని మీరు పరిశీలన చేయగలిగితే ఎందుకు దేవుడు ఆ విషయాన్ని చెబుతున్నాడో మీరు చూడగలిగితే రెండో వచనం కూడా చూద్దాం. నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలను, వారిని నిర్మూలన చేయవాలని, వారితో నిబంధన చేసుకోనకూడదు, వారిని కరుణింపకూడదు, నువ్వు వారితో వియ్యమందకూడదు, వా వాని కుమారునికి నీ కుమార్తెని ఇవ్వకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెని పుచ్చుకొనకూడదు, నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలు పూజించినట్లు నీ కుమారుని వారిని మళ్లించుదురు. అందును బట్టి యెహోవా కోపము నీ మీదకు రగులుకొని ఆయన నిన్ను త్వరగా నశింపు చేయును. కావున మీరు వారికి చేయవలసిందేమనగా, మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని చేసుకొని మీరు అటువైపు వెళ్ళి వారి విగ్రహారాధనలు విగ్రహారాధన చేసేసి దేవునికి మీరు అయిష్టులుగా మారిపోయి దేవుని కోపాన్ని తెచ్చి మీరు నాశనానికి వెళ్ళిపోకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి అంటే చెబుతున్నాడండి ఐదవ వచనంలో. కావున మీరు వారికి చేయవలసిందేమనగా వారి బలిపీఠములు పడదోసి, వారి విగ్రహములను పడగొట్టి, వారి దేవతా సంబంధం నరికివేసి, వారి ప్రతిమలను అగ్నితో కాల్చివేయవలను. ఇది కూడా ఎందుకు చెబుతున్నాడు? ఆ దేశాన్ని మీరు స్వతంత్రించుకున్నప్పుడు ఆ దేశంలో ఉన్న వారిని మీరు పెళ్లి చేసుకోవడం వల్ల వాళ్ళు మిమ్మల్ని అటు తిప్పేసి ఆ విగ్రహారాధన మిమ్మల్ని చేయించేసి దేవునికి మిమ్మల్ని దూరం చేసేసే ప్రమాదం ఉంటుంది. మీరు దేవునికి దూరం అవ్వకుండా ఉండాలి అంటే మీ ప్రాంతంలో అలాంటివి ఏమీ లేకుండా వారిని బట్టి వారు చేసే చెత్త కార్యక్రమాలు బట్టి మీరు చెడిపోయే ప్రమాదం ఉంటుంది. కనుక మీరు చెడిపోకుండా ఉండడానికి దేవుడు ఇశ్రాయేలుతో చెబుతున్నాడు. ఆ జాతులను బట్టి ఆ జాతులను బట్టి ఆ జాతుల వారు చేసే ఆ కార్యకలాపాలు, ఆ విగ్రహారాధనలు దానికి సంబంధించి ఎంత దరిద్రంగా ఉన్నాయి, ఎంత దరిద్రమైన ఆ కార్యక్రమాలు చేస్తున్నారో కూడా మీరు చూడగలిగితే అదే ద్వితీయోపదేశ కాండము పన్నెండో అధ్యాయం పన్నెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు మీరు జాగ్రత్త పరిశీలన చేయగలిగితే ఎందుకు ఆ వారికి సంబంధించిన విగ్రహాలను పడగొట్టమంటున్నాడో అక్కడ మీరు చూడగలిగితే, మీరు స్వాధీనపరచుకుంటూ మీ పితరుల దేవుడిని యెహోవా మీకు ఇచ్చిన దేశం మీరు భూమి మీద బ్రతుకు దినములని మీరు అనుసరించి గైకొనవలసిన కట్టడలు విధులు ఇవే. మీరు స్వాధీనపరచుకొనబో జనములు గొప్ప పర్వతముల మీదనేమి, మెట్టుల మీదనేమి, పచ్చని చెట్ల కిందనేమి తమ దేవతలను పూజించినో ఆ స్థలములన్నీ మీరు బొత్తిగా పాడు చేయాలి అని చెబుతూ పదం మాట్లాడుతున్నాడండి. వారి బలిపీఠములు పడదోసి, వారి విగ్రహములను పడగొట్టి, వారి దేవతా సమ్మలు అగ్నితో కాల్చి, వారి దేవతా ప్రతిమలను కొలదోసి వాటి పేర్లు అచ్చట లేకుండా చేయవలను. ఎందుకంటే వారు తమ దేవతలకు చేసినట్లు మీరు కూడా చేసేస్తారు. వారు దేవతలకు ఏదో చేస్తున్నారు, అవి అక్కడుంటే మీరు కూడా అలా చేసేస్తారు. ఎందుకు వాళ్ళ దేవతలకు వాళ్ళు ఏం చేస్తున్నారు అని మనం చూడగలిగితే ముప్పై ఒకటో వచనం చూడండి. ఏం చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళ దేవతలకు ఎలాంటి పూజలు చేస్తున్నారు అని మీరు చూడగలిగితే ముప్పై ఒకటో వచనంలో చెప్తున్నాడు, తమ దేవతలకు వారు చేసినట్లు మీరు మీ దేవుడైన యెహోవాను గురించి చేయవలదు. ఏలయనగా యెహోవా ద్వేషించు ప్రతి హేయక్రియను వారు తమ దేవతలకు చేసిరి. వారు తమ దేవతల పేరట తమ కుమారులను తమ కుమార్తెను అగ్నిహోమంలో కాల్చివేయుదురు కదా. వాళ్ళు విగ్రహారాధన ఎలా చేస్తున్నారంటే ఏదో పూజ, ఏదో పూలు చెల్లి వచ్చేస్తే బాగుండు. వాళ్ళు పూజ ఎలా చేస్తున్నారంటే ఆ విగ్రహారాధన ఎలా చేస్తున్నారంటే పిల్లలు చంపేస్తున్నారంట. విగ్రహారాధన పేరుతో పిల్లలు చంపేస్తున్నారు.
ఆ ఏడు జాతులకు సంబంధించిన వాళ్ళు విగ్రహారాధన పేరుతో పిల్లల్ని చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు. అలాంటి విగ్రహారాధన ఉండకూడదు. ఇప్పటి వరకు మాట్లాడుకుంటున్న ఆ సందర్భాల్లో నేను గమనించింది ఏంటంటే, ఎవరన్నా విగ్రహ పూజలు చేస్తున్నప్పుడు, ప్రాణాపాయాన్ని కలిగించే విగ్రహ పూజలు చేస్తున్నప్పుడు వారిని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వారిని తీసుకెళ్లి జైల్లో పెట్టిన వైనా మనం గమనిస్తున్నాం. విగ్రహాల పేరుతో, ఆరాధన పేరుతో మనుషులు చంపేస్తున్నప్పుడు అలాంటి విగ్రహారాధన చేయకూడదు, వాళ్ళు చేయకూడదు, అలాంటి విగ్రహాలు ఉండకూడదు. అలాంటి విగ్రహాల దగ్గరికి తన పిల్లలు వెళ్ళి వాళ్ళు చెడిపోయి విగ్రహారాధన చేసి దేవునికి దూరం అయిపోతారన్న ఆలోచనతో తన పిల్లలు చెడిపోకూడదని ఒక కారణంతో తన ఆ ప్రాంతంలో ఉన్న విగ్రహాలను దేవుడు పడగొట్టమన్నాడు తప్ప, అక్కడున్న వారిని పడగొట్టమన్నాడు తప్ప, అక్కడ చేసే యదవ కార్యక్రమాలను ఆపడానికి, జరగకుండా ఉండడానికి అక్కడ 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 ఆ ఏడు జాతులకు సంబంధించి, ఇక్కడ కాదండి, ఇక్కడ భారతదేశానికి సంబంధించిన విషయం చెప్పట్లేదు, ఏడు జాతులకు సంబంధించి. నీకు కోపం వస్తుందంటే ఏదో జాతికి సంబంధించిన ఉండాలి నువ్వు. అసలు నువ్వు కోపపడకూడదు. నీకెందుకు వస్తుంది కోపము? వేరే జాతుల కోసం మాట్లాడుతుంటే, వేరే జాతులకు సంబంధించి మాట, ఆ జాతిలో అక్కడ జరుగుతున్న ఆ కార్యకలాపాలు బాగాలేవు, చండాలమైన కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఎలాంటి కార్యకలాపాలు జరుగుతున్నాయో మరొక సందర్భంలో కూడా జరిగిన సందర్భాన్ని కూడా చూపించే ప్రయత్నం. హిజ్కియా రాజు కాలంలో ఏం జరిగిందో కూడా మీరు చూడగలిగితే, హిజ్కియా రాజు కూడా ఇలాగే చేశాడండి. రాజుల రెండో గ్రంథం పద్దెనిమిది వచ్చి మూడో వచనం కూడా మీరు చూడగలిగితే, తన పితరుడైన దావీదు చేసినట్లు అతను యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించిన ఎవరంటే హిజ్కియా గారు. పూర్ణంగా ఏం చేశాడంట? ఉన్నత స్థలములను కొట్టివేసి, విగ్రహములను పడగొట్టి, దేవతా స్తంభములను పడగొట్టి, మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నంగా చేశాడంట. ఇక్కడ కూడా హిజ్కియా గారు ఏం చేశారంటే, హిజ్కియా గారు హిజ్కియా గారు ఉన్న ఆ ప్రాంతంలో, ఇశ్రాయేలు ఉన్న ఆ ప్రాంతంలో వాళ్ళు విగ్రహాలు చేసుకున్నారు. ఆ విగ్రహాలు పడగొట్టేశాడంట ఈయన. హిజ్కియా గారి కాలంలో ఉన్న విగ్రహాలు పడగొట్టాడంట. ఎందుకు ఈ ఆ విగ్రహాలు పడగొట్టాడంటే, ఆ విగ్రహాలకు ఇశ్రాయేలు కూడా ఏదో చేసేస్తున్నారు. ఏం చేస్తున్నారో మనం చూడగలిగితే, వీళ్ళ నాన్నగారు హిజ్కియా తండ్రి అహజ్యా రాజు కాలంలో అవే విగ్రహాలుకి ఇశ్రాయేలు ఏం చేశారో మీరు చూడగలిగితే, అదే రాజుల రెండో గ్రంథం పదిహేడో అధ్యాయం, అదే రాజుల రెండో గ్రంథం పదిహేడో అధ్యాయం పది పది నుంచి రెండు వచనాలు చూద్దాం, పన్నెండు వచనం వరకు. ఎత్తైన కొండల కొండలన్నిటి మీదను సకలమైన పచ్చని వృక్షముల కిందను అంతటను విగ్రహములను నిలబెట్టి దేవతా స్తంభములను నిలిపి తమ ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనుల వాడుకు చొప్పున ఉన్నత స్థలములో ధూపం వేయుచు చెడుతనమును జరిగించుచు చెడుతనమును జరిగించుచు యెహోవాకు కోపం పుట్టించిరి. చెయ్యి కూడని చెయ్యి కూడని వీటిని గూర్చి యెహోవా తమకు ఆజ్ఞాపించిన వాటిని చేసి పూజించుచుండిరి. అయినను మీ దుర్మార్గములు విడిచిపెట్టి నేను మీ పితరులకు ఆజ్ఞాపించు నా సేవకులు ప్రవక్త ద్వారా చేసినవి మీరు చేయకుండా మీరు ఇష్టానుసారంగా చేస్తున్నారు. విగ్రహాల పేరుతో మీరు ఇష్టానుసారంగా చేస్తున్నారు. విగ్రహాల పేరుతో ఇష్టానుసారంగా చేస్తూ దేవునికి నచ్చని కార్యక్రమాలు వాళ్ళు ఆహ ఆహాజు రాజు కాలంలో అక్కడున్న విగ్రహాలు పట్టి విగ్రహాల ద్వారా చెడు కార్యములు చేస్తున్నప్పుడు ఆయన ఆయన తర్వాత పరిపాలనలో తన కుమారుడు హిజ్కియా కాలంలో ఏం చేశాడంటే, మా నాన్నగారు కాలంలో ఉన్న విగ్రహాలను దగ్గరికి వెళ్ళి వీళ్ళు పూజలు చేస్తూ చెడకార్యములు చేస్తూ దేవుడికి నచ్చని కార్యక్రమాలు ఇశ్రాయేలు చేస్తుంటే ఆ దానిని బట్టి హిజ్కియా గారు ఏం చేశారంటే, ఆ చెడ్డ కార్యాలు జరగకుండా ఉండాలంటే, దేవుని కోపం రాకుండా ఉండాలంటే, ఇశ్రాయేలు ఎవరు చెడిపోకుండా ఉండాలంటే, ఇశ్రాయేలు ఏ విగ్రహాల ద్వారా అయితే చెడిపోతున్నారో ఆ విగ్రహాలను హిజ్కియా గారు ఏం చేశారంటే పడగొట్టేశాడు. అంటే చెప్పబడిన మూడు సందర్భాల్లో దేవుడు విగ్రహాలను పడగొట్టమంటున్నాడు అంటే అక్కడ జరుగుతున్న కార్యకలాపాలు, విగ్రహ పూజలు, ఆ బలులు, ఆ చేస్తున్న విధి విధానాలు మంచివి కాదు, దేవుడికి నచ్చలేదన్న ఒకే ఒక కారణంతో ఆ మూడు సందర్భాల్లో దేవుడు విగ్రహాలు పడగొట్టమన్నాడు తప్ప మరో కారణంతో అయితే కాదు. అది భారతదేశానికి సంబంధించింది కాదు. ఆ ఏడు జాతులకు సంబంధించిన ఆ ప్రాంతంలో జరుగుతున్న కార్యకలాపాలు దేవుడికి నచ్చకపోయేసరికి దేవుడికి కోపం పుట్టించే కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక దేవుడికి నచ్చక దేవుడు వాటిని పడగొట్టమన్నాడు తప్ప మరో కారణం అయితే ఏం కాదు. ఇక్కడ కూడా దేవుడు తన పిల్లలకు న్యాయం చేశాడు, తన పిల్లలకి న్యాయం చేశాడు. ఆ విగ్రహారాధన చేస్తూ తన పిల్లల్ని చంపేసుకుంటున్న వారు కూడా దేవుడు న్యాయం చేసినట్టే. ఆ విగ్రహాలు ఉండబట్టే కదా వాళ్ళ పిల్లల్ని చంపేసుకుంటున్నారు. ఆ విగ్రహాలు లేకపోతే వాళ్ళ పిల్లలు వారు చంపుకోవడానికి కూడా అవకాశం ఉండదు. గట్టిగా మాట్లాడాలంటే విగ్రహారాధన చేస్తున్న వారు కూడా దేవుడు న్యాయం చేశాడు, విగ్రహారాధన చేసుకున్న వారు కూడా న్యాయం చేశాడు. ఎందుకంటే ఆ విగ్రహాలు దేవుడు పడగొట్టలేదు అనుకో, వారి పిల్లల్ని వారు బలించేస్తారు, పిల్లల్ని బలిచ్చేస్తారు, పిల్లల్ని అగ్నిగుండం దాటిచ్చేస్తారు. ఆ విగ్రహాలతో వారు వ్యభిచారం చేసి మరీ చెడిపోయి నాశనానికి వెళ్ళిపో వెళ్ళిపోతారన్న ఒకే కారణంతో వారికి న్యాయం చేస్తూ తన పిల్లలకు న్యాయం చేస్తూ న్యాయం జరగడం కోసం మాత్రమే, తప్పు జరగకుండా, పాపం జరగకుండా, పాతాళం పోకుండా ఉండడానికి మాత్రమే దేవుడు అక్కడ విగ్రహాలను పడగొట్టించాడు తప్ప మరో కారణం అయితే కాదు. ఆ రోజున ఆ ఏడు జాతులకు సంబంధించిన వారికి సంబంధించి చెప్పబడిన మాటలే తప్ప అది భారతదేశానికి ఏమీ వర్తించదు, భారతదేశానికి సంబంధించింది కాదు. కనుక ప్రశ్న అడుగుతున్న వారు గమనించి ఏడు జాతులకి మీకు ఎలాంటి సంబంధం లేదు కనుక ఆ జాతి వారని మీకు అనిపిస్తే మీరు మాట్లాడండి. మరింత సమాచారాన్ని అందించడానికి పెద్దలు వేచి ఉన్నారు, మరో సమాధానాన్ని అందిస్తారనుకుంటున్నాను. Thank you, thank you, thank you.
మరింత సమాచారం అందించడానికి సహోదరులు ఏమీ మిగల్చలేదేమో అని నా అభిప్రాయం. అయినా.